శాంతినికేతన్ వ్యవస్థాపకులు, జాతీయ గీత రచయిత, విశ్వకవి, నోబెల్ బహుమతి గ్రహీత రవీంద్రనాథ్ ఠాగూర్ 83వ వర్ధంతి కార్యక్రమం Tirupati రాములవారి దక్షిణ మాడ వీధిలో గల చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ బ్రాహ్మణ సాధికార సమితి రాష్ట్ర సభ్యులు చిత్రపు హనుమంతరావు, బీజేపీ సాంస్కృతిక విభాగం కన్వీనర్ గుండాల గోపీనాథ్ రెడ్డి, సుబ్రహ్మణ్యం యాదవ్, చంద్రబాబు యాదవ్, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, భాగవతుల జయలక్ష్మి, చావలి రాజ్యలక్ష్మి, సిఆర్కే శేషగిరిరావు, శ్రీనివాసమూర్తి తదితరులు పాల్గొని రవీంద్రుని చిత్రపటానికి ఘనంగా పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా వక్తలు దేశానికి రవీంద్రనాథ్ ఠాగూర్ చేసిన సేవలను స్మరించుకున్నారు.
ఈరోజు విశ్వకవి, శాంతినికేతన్ వ్యవస్థాపకులు, భారత జాతీయ గీత రచయిత శ్రీ ఠాగూర్గా పేరుగాంచినటువంటి, కీర్తిగాంచినటువంటి రవీంద్రనాథ్ ఠాగూర్ గారి 83వ వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు ఈ కేంద్రంలో నిర్వహించుకోవటం మనందరికీ కూడా ఎంతో సంతోషదాయకం. నాలుగు గోడల మధ్య కన్నా ప్రకృతిలోనే విద్య అభ్యసిస్తే విద్యార్థి వికసిస్తాడనేటువంటి ఉద్దేశంతో శాంతినికేతన్ స్థాపించి విశ్వగురుగా ప్రఖ్యాతిగాంచినటువంటి, ఠాగూరుగా కీర్తింపబడినటువంటి రవీంద్రనాథ్ ఠాగూర్ మనందరికీ కూడా ఆదర్శనీయులు. వారి అడుగుజాడల్లో మనందరం నడిచి ఉన్నత విద్యార్థులుగా ఎదగాలని కోరుకుంటున్నాం.